హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది SURYAPET జిల్లా కేంద్రంలోని మానస నగర్ అండి. మానస నగర్లో 180 గజాల పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. 36 వెడల్పు, 45 లోతండి. 180 గజాలు ఇండ్ల మధ్యలోనండి. పడమర ఫేసింగ్ మానస నగర్, ఇండ్ల మధ్యలోనే. 36 45 కొలతలు, 180 గజాలు, పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్, 69 లక్షలు ధర, 69 లక్షలు. ఈ స్టెప్స్ అండి, స్టెప్స్ కూడా గ్రానైట్ వేశారు. ఇది పార్కింగ్ టైల్స్, ఇది సీలింగ్ అండి. ఇది సింహద్వారం, సింహద్వారం టేక్ వుడ్ అండి. ఇంటికి అందమే సింహద్వారం. ఆ సింహద్వారం బాగా లుక్గా చేశారు. ఇవి పార్కింగ్ టైల్స్. ఇది హాల్ అండి, హాలు, సీలింగ్, టీవీ యూనిట్ ఇటు వచ్చిందండి. ఇది ఇటు నుంచి వచ్చిన తర్వాత ఇటు dining hall, wash basin, master bedroom, granite వేశారండి. Low roof, attach bathroom, western model attach bathroom. దీనికి ఎదురుగా పూజా గది. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్. కిచెన్ కూడా స్పేసియస్గా బాగుంది, సెల్ఫ్లు కూడా చాలా ఉన్నాయి. సన్ సైడ్ కూడా చాలా పెద్దగా ఉంది సామాన్లు పెట్టుకోవడానికి. ఇక్కడ కిచెన్ పక్క నుంచి ఇక్కడ వాష్ ఏరియా. హాల్ నుంచి ఎదురుగా ఇటు మళ్ళీ తూర్పు వైపు దర్వాజా అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి బ్యాక్ సైడ్ అటాచ్ బాత్రూమ్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇక్కడ ఓపెన్ బాత్రూమ్ వస్తుందండి. ఇది ఓపెన్ స్పేస్, ఇది బోర్ పాయింట్. ఇది నార్త్ సైడ్ 3 ఫీట్స్ కాంపౌండ్ వాళ్ళకి బిల్డింగ్ వాళ్ళకి డిఫరెంట్ అండి. వెంటిలేషన్ కోసం ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. 45 లోతు, 36 వెడల్పు, 36 45 కొలతలు, 69 లక్షలు, డబుల్ బెడ్రూమ్, మానస నగర్, SURYAPET. నేషనల్ హైవేకి అతి సమీపంలో, వాకబుల్ డిస్టెన్స్ 300 మీటర్స్లోనే ఈ బిల్డింగ్ ఉందండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.